కనుల పండుగగా జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 416వ జయంతి మహోత్సవం. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 416వ జయంతి మహోత్సవం సందర్భంగా మహిళామూర్తులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా స్వామివారికి కలశాలతో అభిషేకం నిర్వహించి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆస్థాన వేద పండితులు ఇడమకంటి జనార్దన శివాచార్య, పోలేటి రామబ్రహ్మం, చెరుకుపల్లి వీరబ్రహ్మం, పూర్వపు మఠాధిపతి కుమారులు వెంకటాద్రి స్వామి, భక్తులు, యాత్రికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వీరబ్రహ్మేంద్ర స్వామిని జగద్గురు శ్రీమతి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం, కందిమల్లాయపల్లి, కడప జిల్లా. నేడు జగద్గురు శ్రీమతి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 416వ జయంతి మహోత్సవ వేడుకలు అత్యంత వైభవోపేతంగా నిన్నటి నుండి ప్రారంభమై రేపటి రోజు వరకు కూడా జరగనున్నవి. ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అవతరించినటువంటి పవిత్ర సుదినం. ఈనాడు 414వ జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా జరుపుకున్నాం. ఇప్పటి వరకు కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నటువంటి 416 కలశాలతో స్వామివారికి స్నపనం చేయడం జరిగింది. అత్యంత తర్వాత పంచామృతాభిషేకము, విశేషమైనటువంటి అభిషేకాలు పూర్తి చేసుకుని స్వామివారికి పూజా కైంకర్యాలను మనం నిర్వహించబోతూ ఉన్నాం. ఇదే రోజు సాయంత్రం రాత్రి 7:30 గంటలకు స్వామివారి జయంతి శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభం కానున్నది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కైంకర్యాల్లో పాల్గొని ఆ వీరబ్రహ్మేంద్ర గురుదేవుల యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జగద్గురు శ్రీమద్ విరాట్ స్వరాట్ అధిరాట సామ్రాట్ స్వరూపులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 416వ జయంతి మహోత్సవాలు అత్యంత వైభవపేతముగా మనం జరుపుకుంటున్నాము. విశ్వకర్మ ఆగమ త్రయాహ్నిక దీక్షా పురస్సరముగా ఈ కార్యక్రమములు వేదోక్తంగా శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధలతో జరుగుతున్నవి. నేడు స్వామివారు అవతరించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఇతర రాష్ట్రాల నుండి అన్ని ప్రాంతాల నుండి కూడా స్వాముల వారిని దర్శించుకోవడానికి విచ్చేసి ఉన్నారు. జరిగినవి, జరుగుతున్నవి, జరగబోనవి తెలియజేసి జయనాయనగా జయజయలు అందుకున్నటువంటి మహానుభావులు మన జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఈనాడు అత్యంత వైభవపేతముగా ఈ పార్కు నందు నిర్మితమైనటువంటి స్వామివారి యొక్క విగ్రహమునకు భక్తి శ్రద్ధలతోటి 416 కలశాలను విశేషంగా పూజించబడినటువంటి ఓషధులతోటి దివ్య వేదోక్త మంత్రములతోటి పూజించబడినటువంటి ఆ కలశములను భక్తి శ్రద్ధలతో ఈ కందిమల్లయ్య పుర ప్రముఖులు, పుర ప్రజలు, విద్యులు, ప్రాజ్ఞులు అందరూ కూడా ఆ కలశాలను ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఈ మూర్తి విగ్రహమునకు పంచామృతాది మహాస్నపనంతో పాటు ఆ విశేషంగా పూజించబడినటువంటి ఆ కలశాలలో ఉన్నటువంటి ఆ విశేష జలములను కూడా ఆ గంగా పవిత్రమైనటువంటి జలములను అందులో స్వామివారి యొక్క మూర్తి విగ్రహం పైన ప్రత్యేకంగా అభిషేకించడం జరిగింది. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు ఈ పూజ తదనంతరము ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అలాగే నేడు విశేషంగా ఈ భక్తులందరికీ కూడా మఠం యాజమాన్యం వారు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన సమాధానం నాస్తి అని ఆర్యోక్తి. అందులో విశేషంగా వివిధ రాష్ట్రాల నుండి, వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి భక్తుల యొక్క అన్నార్థిని ఆకలిని తీర్చుటకు ఇక్కడ విశేషంగా స్వామివారి యొక్క సజీవ సమాధి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది. అందులో వచ్చినటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా యాజమాన్యం వారు కలిగించున్నారు. భక్తులందరికీ కూడా ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయురారోగ్య భోగ భాగ్యంబునిచ్చి కాచి రక్షించుగాక వీరగురుండు. శుభం భూయాత్. సర్వే జనాః సుఖినో భవంతు.
శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నేడు జయంతోత్సవాలు జరుపుకున్న సందర్భముగా పూర్వము శ్రీ శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు మఠాపతులు వారు 400 సంవత్సరాలు స్టార్ట్ చేసి ఈనాటి వరకు 416 సంవత్సరాల వరకు జయంతోత్సవములు మహావైభవముగా జరుపుకుంటున్నారు. ఆ జయంతోత్సవం మహావైభవంగా జరుపుకుంటున్న కారణంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ప్రజలందరికీ కూడా అష్టైష భోగ్య భాగ్యాలు కలిగిస్తూ ప్రార్థిస్తూ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు అందరికీ అందజేస్తున్నాము. వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహము అందరికీ ప్రాప్తి కలుగుగాక. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు అనుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.
ఓం నమో శ్రీ వీరబ్రహ్మణే. శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. సృష్టికి మూల రూపమైన శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ సంతతి దేశంలోనే కాకుండా ప్రపంచమంతటా ఖ్యాతి గడించిన ఆగామి కాలజ్ఞానకర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. శ్రీ స్వామివారు క్రీస్తు శకం 1608 అనగా కీలకనామ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి రోజు జన్మించారు. నేటికి 416 సంవత్సరములు.
కడప జిల్లాలోని కందిమల్లాయపల్లిలో బ్రహ్మంగారి మఠం నందు ప్రతి సంవత్సరము జయంతి ఉత్సవాలు, నిత్య నైవేద్యాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఈ నెల నవంబరు 12వ తారీఖు నుంచి 14వ తేదీ వరకు షోడశోత్తర చతుశ్శత జయంతి ఉత్సవాలు జరుగును. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శుభాశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇక్కడికి విచ్చేసినటువంటి భక్త జనులందరికీ కూడా వారికి కూడా శ్రీ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
నమస్కారం. కడప జిల్లాలోనే కాకుండా భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం నందు 416 జయంతి ఉత్సవాలు నిన్నటితో ప్రారంభించి రేపటితో అంటే 12, 13, 14 తేదీల్లో అత్యంత వైభవంగా జరుపుతున్నాం. ఈ సందర్భంగా సోమవారికి ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు, అర్చనలు, తీర్థప్రసాదాలతో పాటుగా 13వ తేదీ 10 గంటలకి సోమవారికి ప్రత్యేకంగా అభిషేకం 416 కలశాలతో గ్రామస్తులు, భక్తులతో సమూహంగా వెళ్ళి అభిషేకం చేయించడం జరిగింది. ఈరోజు సాయంత్రం 7 గంటలకి సోమవారి జయంతి కూడా ఉంది. జయంతి సందర్భంగా కళ్యాణోత్సవం కూడా చేయడం జరుగుతుంది. రేపు మహాప్రసాద వినియోగం, రేపు సాయంత్రం ఈ యొక్క సహస్ర దీపాలంకరణ సేవతో ఈ యొక్క ఉత్సవాలు ముగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మఠంకి ఇచ్చేసే భక్తులకు, స్వామివారికి, ఉభయదారులకు అందరికీ కూడా ప్రత్యేకమైన వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పందిళ్ళు ఏర్పాటు చేసినాం, విద్యుత్ అలంకరణ ఏర్పాటు చేసినాం, శానిటేషను, మంచినీటి వసతి, అన్న ప్రసాద వితరణ తదితర అన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని ఈ యొక్క మఠానికి ఇచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా సులభంగా దర్శనం ఏర్పాటు చేసుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి, తద్వారా స్వామివారి కృపకు పాత్ర కాగలడానికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి జరపడం జరుగుతుంది.